అట్టి మనసుని బిడ్డలు కూడా కలిగి ఉండడానికి నీ కృప అనుగ్రహించండి. ఆరాధ్యుడ మీకు వందనాలు. అభిషక్తుడమైనటువంటి తండ్రి మీకు స్తోత్రాలు నాయన. నీ బిడ్డలు అయ్యా నాయన ప్రభా నాయన తండ్రి సునీనావి గారు కూడా మరి తనకి మరి హిందీ ఇంగ్లీష్ నాయన ప్రభా మరి చదవడం రాయడం కూడా నేర్పించండి, మాట్లాడడం నేర్పించండి. నీ బిడ్డలు మరి చుట్టూ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా అయ్యా ప్రభా మరి వారు నాయన హిందీలో ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే అర్థము కానటువంటి స్థితిలో నీ బిడ్డలు ఉంటూ ఉన్నారు. అయ్యా నిన్ను గూర్చినటువంటి మాటలు వారికి చెప్పాలన్న ప్రభా మీ యొక్క లాంగ్వేజ్ వారికి వస్తే నాయన ప్రభా నీ బిడ్డలకి ఆ లాంగ్వేజ్ నేర్పించండి ప్రభా. మీకు వందనాలు. వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి. ఏ దేని కొరకైతే వారు ప్రయత్నాలు చేస్తున్నారు అయ్యా నీ బిడ్డలు కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలని, ఒక మంచి ఉద్యోగంలో నాయన ప్రభా నీ బిడ్డలు చేరాలని వారు ఇష్టపడుతూ ఉన్నారు. దేవా నీ చిత్తమైతే నీకు ఇష్టమైతే నాయన ప్రభా అయ్యా నాయన ప్రభా ఉద్యోగం కంటే ప్రాముఖ్యమైనటువంటిది మిమ్మల్ని గూర్చినటువంటి మాటలు చెప్పడం నాయన. కాబట్టి మీ మాటలు చెప్పడానికి కావలసినటువంటి సహాయమును ప్రభా నీ బిడ్డలకి మీరు అనుగ్రహించి నడిపించండి. దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రతి విషయంలో నీ కృప అనుగ్రహించండి. మీరు జ్ఞానం ఇస్తే అయ్యా ప్రభా నేర్చుకోవడానికి క్షణం పట్టదు ప్రభా. మీకు వందనాలు. అంత గొప్ప దేవుడివి, అంత సర్వశక్తిమంతుడు నాయన, మీకు వందనాలు. నీ బిడ్డల సునీనావి గారి జీవితంలో గొప్ప కార్యం, అద్భుతమైన కార్యం, ఆశ్చర్యమైనటువంటి కార్యం జరిగించండి. వారిని ప్రేమించినటువంటి అయ్యా అయ్యన్ బాబు గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలు కూడా మంచి ఆరోగ్యం, శక్తిని, బలాన్ని మీరు ప్రసాదించండి. ఆ బిడ్డలు ఎదుగుతూ ఉండగా మీ దయందును మనుషుల దయందును జ్ఞానమందు వయసు ఉన్న బిడ్డలు వర్ధిల్లి మీకు సాక్షులుగా అయా ప్రభు నాయన ప్రభు మీ నామానికి మహిమకరముగా చిన్న బిడ్డ జీవించగలిగినట్లుగా నీ కృప అనుగ్రహించి నడిపించండి. అలాగే ప్రభా సుప్రియ గారిని బట్టి ప్రార్థన చేస్తున్న నీ బిడ్డలు కూడా బలపరచండి నాయన. వారి యజమానుడికి మారు మనసు రక్షణ దయచేయండి. మీ సన్నిధిలో ప్రతి దినము ప్రతి క్షణము నాయన మిమ్మల్ని స్తుతించగలిగే భాగ్యమును నాయన సుప్రియ గారికి మీరు అనుగ్రహించి నడిపించండి. ఆ రాజ్యుడ మీకు వందనాలు ప్రభా. అభిషక్తుడైనటువంటి తండ్రి మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలు. మంచి కాపరి, ప్రధాన కాపరి మీకు వందనాలయ్యా. నిత్య కాపరి మీకు వందనాలు. ప్రేమ కాపరి మీకు వందనాలు ప్రభా. నీ బిడ్డల పక్షమున మీరు కార్యమును జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి నాయన. మీ నామమునికి మహిమ, మీ నామమునకి ఘనత తెచ్చుకోమని ప్రార్థన చేస్తున్నాం. దేవా నీ చిత్తమైతే నీకు ఇష్టమైతే ప్రభా అయ్యా వారిరువురిని ప్రేమించి నాయన ప్రభా మీరు ఇచ్చేటువంటి ఫలము కొరకు వారి నాయన తండ్రి మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా నాయన ప్రభా మీరిచ్చే బహుమానము కొరకు నీ బిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారు. నీ పక్షంలో మీరు అయ్యా ప్రభా నాయన ప్రభా తన గర్భం దాల్చడానికి మార్గం తెరవండి. వారి ప్రతి అవసరమును మీరు తీర్చండి ప్రభా. అయ్యా వారి కుటుంబంలో కలిగి ఉన్నటువంటి ఆర్థిక అప్పుల సమస్యలన్నింటి నుంచి మీరు విడిపించండి. మానసిక వేదన నుంచి మీ బిడ్డలు మీరు విడిపించండి ప్రభా. మీకు స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. జీవం కలిగినటువంటి దేవ మీకు వందనాలు. జీవాధిపతి అయినటువంటి తండ్రి మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు. సహాయం మీరే కృప చూపించి నడిపించమని సమస్తమును కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ ఉన్నాం. ఆరాధ్యుడు మీకు వందనాలు ప్రభా. అలాగే తండ్రి మీకు వందనాలు అయ్యా, వందనాలు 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 ప్రభా. సుప్రియ గారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి కావాల్సినటువంటి సంపూర్ణమైనటువంటి మీ సహాయమును అయా ప్రభుని బిడ్డలకు మీరు అనుగ్రహించి నడిపించండి. అలాగే తండ్రి ప్రభా మనీ ఐడి మీద వచ్చిన బిడ్డలు కూడా కనికరించండి ప్రభా. నీ బిడ్డలు కూడా మరి ఎటువంటి అవసరత కలిగి ఎటువంటి అక్కర కలిగి వచ్చి ఉన్నారు ప్రభా. మరి మధ్యాహ్న కాలం నుంచి నీ బిడ్డల లైవ్లోనికి రావడానికి మీరు కృప చూపారు. దేవని బిడ్డలకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క సహాయమును మీరే వారికి అనుగ్రహించి నడిపించండి ప్రభా. మీకు స్తోత్రాలు స్తోత్రాలు. వారి ప్రతి ఒక్క అవసరత అక్కర్లను మీరు తీర్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఒక్క నిమిషం అండి.